తెలుగు టాప్ హీరోల్లో రిచెస్ట్ పర్సన్ ఎవరంటే మురళీమోహన్ అంటారు, అది ఎంతవరకు నిజం?
నాకు తెలిసినంత వరకు భారతదేశంలో సినిమా ఇండస్ట్రీలో రిచెస్ట్ పర్సన్ ఎవరు అంటే శోభన్ బాబు గారు. ఎందుకనంటే ఈ బిజినెస్ సంబంధించితే ఇట్లా పోయిన తర్వాత, డబ్బులన్నీ పోయిన తర్వాత వెళ్ళి చెప్పాను, సార్ మీరు చెప్పినట్టు అయిందండి, డబ్బులన్నీ పోయినాయండి ఈ బిజినెస్లో అన్న. నేను ఒక సిద్ధాంతం నమ్ముతున్నాను, నీకు చెప్తాను, నచ్చితే నువ్వు కూడా అది ఫాలో అవ్వాలి. ఏంటండి అన్న, ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రం ఉంది, ఒక్కొంతే నేల ఉంది. ఈ ఒక్కంతో నేలలో కూడా కొంత పర్వతాలు, మంచు పర్వతాలు ఉన్నాయి, అక్కడ నివసించలేరు. కొన్ని ఎడారులు ఉన్నాయి, వాటర్ ఉండదు, అక్కడ నివసించలేరు. ఇక నివసించడానికి ప్రదేశం ఉన్నది చాలా తక్కువ, 20% ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ 20%కి సంవత్సరం సంవత్సరం జనాభా విపరీతంగా పెరిగిపోతున్నారు ప్రపంచం మొత్తం మీద, మన దేశమే కాదు, అన్ని చోట్ల.
అన్ని చోట్ల.
రాబోయే రోజుల్లో జనం విపరీతంగా పెరిగిపోయి సైట్స్ తగ్గిపోతాయి.